ప్రస్తుతం ప్రపంచాన్ని భయపెడుతున్న మరో వ్యాధి mpox. ప్రపంచ ఆరోగ్య సంస్థ హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించడంతో ఇది కూడా కోవిడ్ లాగా మారుతుందా, మళ్ళీ లాక్డౌన్ పెడతారా అన్న భయాలు మొదలయ్యాయి. ఈ ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాలు తెలుసుకుందాం. కోవిడ్ అనేది అంటురోగం, అందుకే మహమ్మారిలా మారింది. మరి mpox కూడా అంటురోగమా అంటే ఎస్, అంటురోగమే. కానీ మరీ కోవిడ్ అంత స్థాయిలో అయితే కాదు. ఎలాగంటే కరోనా వైరస్ గాలి ద్వారా కూడా వ్యాప్తి చెందుతుంది. కరోనా పేషెంట్ ఉన్న రూమ్లో దూరంగా ఒక మూలన కూర్చున్నా సరే గాలి ద్వారా వైరస్ వ్యాప్తి చెందుతుంది. mpox అలా కాదు, గాలి ద్వారా వ్యాప్తి చెందదు. మరి స్కిన్ టు స్కిన్ టచ్ అయితేనే వ్యాప్తి చెందే అవకాశం ఉందని వైద్య నిపుణులు చెప్తున్నారు. mpox virus సోకిన వ్యక్తి పక్కన బెడ్పై పడుకుంటే స్కిన్ టచ్ కాకుండా సోకే ప్రమాదం ఉంది. అలాగే అతడు వాడిన వస్తువులు, టవాల్ వంటివి మనం వాడినా వైరస్ వచ్చే అవకాశం ఉంది. అంతేకాని ఒకే బస్సులో ఉన్నా, ఒకే రూమ్లో ఉన్నా, ఒకే స్టోర్లో షాపింగ్ చేసినప్పటికీ కూడా వ్యాప్తి చెందే అవకాశాలు చాలా తక్కువ అని వైద్య నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే సెక్సువల్ కాంటాక్ట్ ద్వారా మాత్రం ఈ వైరస్ చాలా స్పీడ్గా వ్యాప్తి చెందుతుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. సో ఓవరాల్గా డాక్టర్లు ఏం చెప్తున్నారంటే కోవిడ్ లాగా గాలి ద్వారా అయితే వ్యాప్తి చెందదు, మరీ పర్సనల్ టచింగ్ ఉంటే తప్ప. కాబట్టి కోవిడ్ పరిస్థితులల్లో లాక్డౌన్లు పెట్టడాలు, ఒక ఏరియా మొత్తం కంటోన్మెంట్ జోన్లు చేయడాలు వంటివి mpox సిచ్యువేషన్లో అవసరం రాకపోవచ్చని వైద్య నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే కోవిడ్తో పోల్చితే వ్యాప్తి తక్కువగా ఉండొచ్చు, బట్ ఇది కూడా ఒక అంటురోగమే, ఒక మహమ్మారే. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.